Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిత్ర లక్కీకి ఇక టీసీ ఇవ్వమని ప్రిన్సిపాల్తో మాట్లాడుతూ ఉంటే లక్కీ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఫీల్ అవుతూ ఆ బయటకి వస్తుంది. ఇంతలోకి లక్ష్మి జున్ను కూడా స్కూల్కి వస్తారు. ఇక లక్ష్మి జున్నుకి బాయ్ చెప్పి లక్కీని కలిసి స్కూల్ నుంచి వెళ్తారని చెప్తుంది. అప్పుడే లక్కీ డల్గా నడుచుకుంటూ వస్తుంది. అది గమనించిన లక్ష్మి, అదిగో లక్కీ, లక్కీ ఏమైంది అలా ఉన్నావు? అమ్మా మీరా? అమ్మా ఈరోజు నేను టీసీ తీసుకొని ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్కి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మి జున్ను షాక్ అవుతారు. అదేంటి లక్కీ, నీకు ఈ స్కూల్ అంటే చాలా ఇష్టం కదా, అలాగే ఇక్కడ నీకు ఇష్టమైన టీచర్ కూడా ఉన్నారు కదా, మరి నువ్వెందుకు ఈ స్కూల్ మారిపోతున్నావు? ఏమో తెలీదు, డాడీ నన్ను ఈ స్కూల్ నుంచి మార్పించేస్తున్నారు, నాకు చాలా బాధగా ఉంది. అమ్మా మీరొచ్చి మా డాడీతో మాట్లాడతారా ప్లీజ్ అమ్మా, నాకు ఈ స్కూల్ అంటే చాలా ఇష్టం, ఈ స్కూల్ నుంచి నేను వెళ్ళను అని అంటుంది. ఇక లక్ష్మి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇక లక్కీ, అమ్మా మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతాను, రోజు జున్నుతో నేను కలిసి చదువుకోలేను, అలాగే నేను మిమ్మల్ని మాట్లాడలేను, మిమ్మల్ని చూడలేను, ప్లీజ్ అమ్మా అని అంటుంది. ఇక లక్ష్మి కన్న తల్లి మనసు కూడా కరిగిపోతుంది. ఇక లక్కీ అడిగినట్టుగానే వాళ్ళ నాన్నతో మాట్లాడతానని లక్ష్మి అంటుంది. ఇక లక్కీ లక్ష్మిని తీసుకొని ప్రిన్సిపాల్ రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక మిత్ర ఏమో ప్రిన్సిపాల్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోకి లక్ష్మి రూమ్ డోర్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే అప్పుడే లక్ష్మికి ఫోన్ కాల్ వస్తుంది. ఇక లక్ష్మి ఫోన్ కాల్ రావటంతో ఇక ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వస్తుంది. ఇంతలోకి లక్ష్మి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడే ప్రిన్సిపాల్తో మాట్లాడేసిన మిత్ర, ఇక ఈరోజు ఈవినింగ్ నేను వచ్చి మీ టీసీ తీసుకుంటాను అని చెప్పేసి మిత్ర కూడా ఇక ప్రిన్సిపాల్తో మాట్లాడేసి అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక లక్ష్మి ఫోన్ మాట్లాడేశాక రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ మిత్ర కనిపించడు. ఇక ప్రిన్సిపాల్ ఏమో, ఎవరు కావాలి మేడం? అది లక్కీ వాళ్ళ ఫాదర్, ఇప్పుడే మాట్లాడి వెళ్ళారు. ఏ మీతో మీకేమైనా పనుందా అని వెనకాలనే, అవునా ఏం లేదు మేడం అని చెప్పి లక్ష్మి ఇంకా బయటికి వచ్చి, అయ్యో లక్కీ వాళ్ళ ఫాదర్తో మాట్లాడకుండా ఎలా అయిందేంటి, వెళ్ళిపోయారే, ఇప్పుడు ఎలా, ఈవినింగ్ వచ్చి మాట్లాడతాను అని చెప్పి ఇక లక్ష్మి కూడా ఇక కారెక్కి బయలుదేరుతుంది. ఇంతలోకి మిత్ర వెళ్తూ ఉండగా ఒక్కసారిగా కార్ ట్రబుల్ ఇస్తుంది. బ్రేక్ డౌన్ అవుతుంది. ఇక వెంటనే మిత్ర కార్ ఆపి ఏమైందోనని దిగి ఇక కార్ని చెక్ చేస్తూ ఉంటాడు. అలా చెక్ చేస్తూ ఉంటే కార్ బ్రేక్ ఫెయిల్ అయినట్టు కనిపిస్తుంది. వెంటనే వైర్లని సెట్ చేస్తాడు. కానీ కింద కట్ అయ్యి అందులోంచి పొగ వస్తూ ఉంటుంది. కానీ మిత్ర దాన్ని గమనించడు. ఒకవైపు మిత్రకున్న గండం మొదలవుతుంది. ఇక అలా మొదలయ్యి దీక్షితులు వెలిగించిన గండం ఒక్కసారిగా బగ్గుమంటూ వెలుగుతూ ఉంటుంది. అది చూసిన దీక్షితులు మిత్ర ప్రమాదంలో పడ్డాడు. అవును, మిత్ర చుట్టూ యమగండం చుట్టి ఉంది. మిత్రగండం మిత్ర ప్రాణాల్ని తీయటానికి సిద్ధంగా ఉంది.
ఏం జరుగుతుందో అని దీక్షితుడు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మిత్ర ఏమో అది గమనించకుండా కారెక్కి ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే మిత్ర కారు కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక్కసారిగా చాలా పొగతో కారంతా కూడా పొగ స్ప్రెడ్ అయి ఉంటుంది. అది గమనించిన మిత్ర కారు ఆఫ్ చేసి ఇక డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఒక్కసారిగా కార్ డోర్స్ అన్నీ కూడా లాక్ అయిపోతాయి ఆటోమేటిక్గా. దాంతో మిత్ర అక్కడ గాలి ఆడక ఆ ఉక్కిరి బిక్కిరి అవుతూ అలాగే పొగలో ఉంటాడు. ఇక లక్ష్మి అప్పుడుగే అటుగా కారులో వస్తూ ఉంటూ మిత్ర కార్ని దూరం నుంచి చూస్తుంది. ఇది మిత్రగారి కారు కదా, మిత్రగారేంటి ఇక్కడున్నారు, నన్ను చూస్తే మిత్రగారు గుర్తుపట్టేస్తారు అని చెప్పేసి లక్ష్మి మిత్ర కారు వైపు నుంచి వెళ్తూ ఇక తన ముఖానికి చేతిని అడ్డు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉన్న లక్ష్మికి ఒక్కసారిగా మిత్ర కారులో ఉన్న పొగ అలాగే మిత్ర ఉక్కిరి బిక్కిరి అవటం గమనిస్తుంది. వెంటనే లక్ష్మి డ్రైవర్ని కారు ఆపమంటుంది. మిత్రగారి కారు నిండా పొగ, మిత్రగారు స్పృహ కోల్పోయినట్టు కనిపిస్తున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక లక్ష్మి కార్ డోర్ నుంచి ఓపెన్ చేసి పరిగెత్తుకుంటూ ఇక కార్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అక్కడే ఉన్న అద్దాల్ని అలాగే మిత్రని చూస్తుంది. ఒక పక్కన ఫుల్ పొగతో మిత్ర కళ్ళు తిరిగి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అది గమనించిన లక్ష్మి గబగబా అక్కడే ఉన్న ఒక పెద్ద రాయిని తీసుకొని డోర్ పగలగొడుతుంది. ఇక డ్రైవర్ని, ఏంటి అలా చూస్తున్నావు, డోర్ తీయడానికి ఏదైనా చెయ్యు. మేడం, డోర్ లోపల నుంచి లాక్ అయిపోయినాయి, ఓపెన్ చేయడం చాలా కష్టం, ఈ డోర్ ఇప్పుడిప్పుడు ఓపెన్ అవ్వదు, నేను వెళ్ళి ఎవరైనా మెకానిక్ని పిలుచుకొస్తానుండండి అని చెప్పి మెకానిక్ని పిలవటానికి డ్రైవర్ వెళ్తాడు. ఇంతలోకి లక్ష్మి డోర్ని అద్ద ఉన్న పెద్ద రాయలతో టపా టపామంటూ పగలగొట్టి ఇక ఎలా అయినా సరే డోర్ని ఓపెన్ చేసి మిత్రని బయటికి లాగుతుంది. మిత్ర స్పృహలో ఉండడు. ఇక వెంటనే లక్ష్మి అటుగా వెళ్తున్న ఒక కార్ని ఆపి వెంటనే మిత్రని కారెక్కించుకొని తీసుకెళ్తుంది. సారీ, ఇక ఇంతలోకి లక్ష్మి మిత్రని కారులోంచి బయటికి లాగుతుంది. అప్పుడే తన డ్రైవర్ అక్కడికి వస్తాడు. ఇక వెంటనే డ్రైవర్ని కార్ స్టార్ట్ చేయమని చెప్పి మిత్రని కారులోకి ఎక్కిస్తుంది. ఇక మిత్రని తీసుకొని లక్ష్మి కారులో హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక లక్ష్మి హాస్పిటల్కి రాగానే అక్కడ డాక్టర్స్తో వెంటనే మిత్రగారిని చూడండి, ఆయన స్పృహ కోల్పోయారు, కారులో చాలా పెద్ద పొగ వచ్చింది అని జరిగిందంతా వాళ్ళకి చెప్తూ ఉంటే డాక్టర్స్ మిత్రని చెకప్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి అప్పుడే లక్ష్మి, మిత్రగారికి ఏం కాకూడదు, అసలు మిత్రగారికి ఏమైంది, ఎందుకు ఇలా జరిగింది, నేను చూశాను కాబట్టి సమయానికి సరిపోయింది, లేకపోతే అని లక్ష్మి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే మిత్రని చెకప్ చేసిన డాక్టర్ బయటికి వస్తుంది. మిత్ర కొంచెం అన్కాన్షియస్లో ఉన్నాడని, అలాగే తను శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉందని ఇప్పుడు ఐసీయూలో పెట్టామని డాక్టర్ చెప్తారు. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అలాగే మిత్రకి బంధువుల్ని, మిత్ర రిలేటివ్స్ని పిలిపించండి అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక లక్ష్మి మిత్ర గారికి ఫోన్, మిత్ర గారి గురించి ఇప్పుడు అత్తయ్య వాళ్ళతో నేను ఎలా చెప్పాలి అని చెప్పేసి ఇక లక్ష్మి పడుతూ ఉంటే ఇంతలోకి అరవింద వాళ్ళందరూ కూడా మిత్ర ఇంకా ఇంటికి రాకపోవడం, ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే లక్ష్మి వాళ్ళ డ్రైవర్ ఇక మిత్ర ఫోన్ తీసుకొని, మేడం ఇదిగోండి సార్ వాళ్ళ కార్లో ఈ ఫోన్ ఉంది అని అనగానే అప్పుడే లక్ష్మి ఫోన్ చూస్తుంది. ఇక అప్పుడే ఫోన్లో అరవింద ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే డ్రైవర్కి ఫోన్ ఇచ్చి మిత్ర గారికి ఇలా అయిందని చెప్పమని లక్ష్మి డ్రైవర్తో చెప్తుంది. ఇక డ్రైవర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే ఇక వివేక్, అన్నయ్య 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 నీకు ప్రమాదమని దీక్షితులు గారు చెప్పారు, నువ్వెక్కడున్నావన్నయ్య అని అంటూ ఉంటే ఒక్కసారిగా లక్ష్మి అది విని షాక్ అవుతుంది. ఇక డ్రైవర్, చూడండి సార్ అసలు ఏం జరిగిందంటే అని జరిగిందంతా చెప్తాడు. దీక్షితులు చెప్పినట్టుగానే మిత్రకి యాక్సిడెంట్ అయిందని అందరూ కూడా చాలా కంగారు పడతారు. అందరూ పరుగు పరుగున హాస్పిటల్ దగ్గరికి వస్తారు. ఇక అరవింద వాళ్ళు హాస్పిటల్కి రావడంతో లక్ష్మి ఒక్కసారిగా వెళ్ళి వాళ్ళకి కనబడకుండా దాక్కుంటుంది. ఇక ఇంతలోకి మిత్రకి ఉంది. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి లక్ష్మి కోసం చూస్తూ ఉంటే, డాక్టర్ మిత్రకి ఎలా ఉంది, లోపలున్నది నా కొడుకు అని అరవింద అంటుంది. అవునా, ఇప్పుడు తను స్పృహలోకి వచ్చారు, అలాగే తన కండిషన్ కూడా ఇప్పుడు నార్మల్కి వచ్చింది. ఇంతకీ తనని హాస్పిటల్కి తీసుకొచ్చిన ఆ అమ్మాయి కనిపించట్లేదేంటి, తనేది అని వెనకాలనే ఇంతలోకి డ్రైవర్ అక్కడికి వచ్చి, మేడంకి పనుందని బయటికి వెళ్ళారండి, నన్ను ఇక్కడే ఉండమన్నారు. అవునా అని చెప్పేసి ఇక ఆ అమ్మాయి కనుక సమయానికి అతన్ని హాస్పిటల్కి తీసుకురాకపోయింటే ఈరోజు తన ప్రాణమే పోయేది. అవును, ఇతలేని గ్లాసు వల్ల ఆయన అస్వస్థతకి గురయ్యారు. ఆ గ్యాస్ ఎక్కువ ఊపిరితిత్తులోకి వెళ్తే ఊపిరితిత్తుల్ని పాడు చేసి తర్వాత బ్రెయిన్ని మెల్లగా డెడ్ చేసేస్తుంది అని చెప్పి అనగానే దేవయాని, మనీషా, మిత్ర, అరవింద అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అరవింద, తను ఎవరో నా కొడుకు ప్రాణాల్ని కాపాడింది. ఎవరు మీ మేడం ఎవరు? మా మేడం లక్ష్మి అండి అని అనగానే ఒక్కసారిగా అరవింద అలాగే దేవయాని, మనీషా, వివేక్ షాక్ అవుతారు. లక్ష్మినా? తను మేడం అదే మీ మనవరాలు లక్కీ ఉంది కదా, తనతో పాటు చదువుకుంటున్న జున్ను వాళ్ళ అమ్మే మా మేడం లక్ష్మి గారు. ఈరోజు బాబుని స్కూల్కి తీసుకెళ్తూ వెళ్ళే దారిలోనే మిత్రగారిని చూశాము అని జరిగిందంతా చెప్తాడు. ఇక అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇంకా ఒక్కసారిగా మిత్ర కళ్ళు తెరుస్తాడు. వెంటనే అందరూ లోపలికి వెళ్తారు. మిత్ర, మిత్ర నీకేం కాలేదు కదా? దీక్షితులు గారు చెప్పినట్టే ఈరోజు నీకు ఇంత ప్రమాదం జరిగింది. ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు మిత్ర? అది మమ్మీ ఫోన్ సైలెంట్లో ఉంది, కారులో పెట్టాను, అందుకే చూసుకోలేదు. అయినా నేను హాస్పిటల్కి ఎలా వచ్చాను? అసలు ఏం జరిగింది? మిత్ర, నువ్వు కారులో లాక్ అయ్యావు. అవును మమ్మీ, ఎందుకో సడన్గా కార్ మొత్తం పొగ చుట్టేసింది, డోర్స్ కూడా లాక్ అయ్యాయి. నేను అన్కాన్షియస్లోకి వెళ్ళాను. కానీ నన్ను హాస్పిటల్లో ఎవరు జాయిన్ చేయించారు? మిత్ర, నువ్వు ఆ జున్నుని ఎప్పుడు చూసినా తిడుతూ ఉంటావు, కానీ ఈరోజు ఆ జున్ను వాళ్ళ అమ్మాయి నీ ప్రాణాన్ని కాపాడింది. అవునరా, అలాగే ఎప్పుడు చూసినా లక్ష్మి పేరు నా దగ్గర తలవచ్చు తలవద్దు తలవద్దు అంటావు, కానీ ఈరోజు జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మిని నీ ప్రాణాల్ని కాపాడింది అని అరవింద అంటుంది. ఒక్కసారిగా ఆ మాటతో మిత్ర, మనీష, దేవయాని షాక్ అవుతారు. ఇక మిత్రని తీసుకొని అరవింద వాళ్ళు ఇంటికి వెళ్తారు. లక్ష్మి ఇదంతా దొంగచాటుగా చూస్తూ, అంటే మిత్రగారికి మళ్ళీ ప్రాణగండాలు వచ్చాయా? మిత్రగారి పక్కన నేనుంటే మిత్రగారికి ఏ ప్రమాదం జరగదు, కానీ ఇప్పుడు నేను మిత్రగారి పక్కన ఉండడానికి వీల్లేదే, ఏం చేయాలి అని చెప్పేసి ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది లక్ష్మి. ఇంకా మిత్ర ఏమో ఇంటికి రాగానే ఇంట్లో అందరూ కూడా చాలా కంగారు పడతారు. ఇక అరవింద అయితే ఒక పక్కన జున్ను కోసం, జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు వసుంధరదేవి గారు నాకు కనిపించినప్పుడు కూడా మన లక్ష్మి ఎలా అయితే ఉందో వాళ్ళ ఇంట్లో ఉన్న లక్ష్మి కూడా అలాగే ఉందని చెప్పారు. అలాగే జున్నుకి కూడా సేమ్ మిత్ర లాంటి పోలికలే ఉన్నాయి. ఇంతకీ ఆ లక్ష్మి ఎవరై ఉంటుంది? మిత్ర ప్రాణాన్ని కాపాడేది కేవలం ఈ ప్రపంచంలో లక్ష్మి మాత్రమే. మిత్రకున్న గండాల్ని దూరం చేసే జాతక చక్రం ఉన్నది లక్ష్మికి మాత్రమే. మరి ఇప్పుడు మిత్ర ప్రాణాన్ని కాపాడింది ఆ లక్ష్మి ఏ లక్ష్మి అయి ఉంటుంది? దీక్షితులు గారు చెప్పినట్టు లక్ష్మి ప్రాణాలతో బయటికి వచ్చిందా అని అరవిందలో చాలా ప్రశ్నలు మొదలవుతాయి. ఈ ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే నేను జున్ను వాళ్ళ అమ్మని కలవాలి. అవును అని చెప్పేసి ఇక అరవింద లక్కీని తీసుకొని జున్ను వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఒక పక్కన లక్ష్మి ఏమో మిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అరవింద లక్కీతో పాటు జున్ను వాళ్ళ ఇంటికి వస్తుంది. జున్ను బాల్కనీలో ఆడుకుంటూ ఉంటాడు. Hi Lucky. Hi అండి, మీరిలా వచ్చారు? మీ ఫ్యామిలీని కలుద్దామని వచ్చాను జున్ను. అవునా, మా అమ్మ లోపల ఉంది. లక్కీ ఏమో, జున్ను నానమ్మ మీ అమ్మని పరిచయం చేసుకుంటారు, దా మనం ఆడుకుందాం అని చెప్పి అంటుంది. ఇక అరవింద లోపలికి వెళ్ళేసరికి లక్ష్మి కూర్చొని ఒంటరిగా మిత్ర గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అరవింద లక్ష్మిని చూసి షాక్ అవుతుంది. లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి అరవిందాన్ని చూస్తుంది. అత్తయ్యగారు, లక్ష్మి, లక్ష్మి నువ్వు బ్రతికే ఉన్నావా? లక్ష్మి, నా నమ్మకమే నిజమైంది, నువ్వు ప్రాణాలతో ఉన్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అనుకున్నదే నిజమైంది. మిత్ర ప్రాణాన్ని కాపాడేది ఈ ప్రపంచంలో నువ్వు తప్ప ఇంకెవరు ఉండరు. అవును, మిత్రకు వచ్చే గండాల్ని గండాల నుంచి తప్పించేది నువ్వు మాత్రమే. నా నమ్మకమే నిజమైంది. లక్ష్మి లక్ష్మి అంటూ మిత్రాని మళ్ళొకసారి ప్రాణాలతో కాపాడావంటూ లక్ష్మిని పొగుడుతూ ఇక లక్ష్మిని హక్ చేసుకుంటుంది. ఇంతలోకి అరవింద, లక్ష్మి అసలు ఏమైంది? ఎందుకు ప్రపంచానికి నువ్వు చనిపోయినట్టు నటిస్తూ ఇక్కడ ఈ ఇంట్లో ఎందుకు మాకు దూరంగా ఉంటున్నావు? అలాగే జున్ను, జున్ను ఎవరి కొడుకు? ఏంటి లక్ష్మి ఇదంతా? అత్తయ్య గారు, జున్ను మీ మనవడు, మిత్రగారి వారసుడు. అవును. లక్ష్మి అంటే? అవును, నేను మీ కుటుంబంలో ఉంటే మనీషా వల్ల ఎప్పటికైనా నందన్ కుటుంబానికి సమస్యలు వస్తాయి. అందుకే నేను కుటుంబానికి దూరంగా వచ్చేసాను. అవును అరవింద్ మిత్ర గారు అని అంటుంది. ఒకసారిగా అరవింద, లక్ష్మి జున్ను నా మనవడా? నేను అప్పుడే అనుకున్నాను. చూడు లక్ష్మి, ఎప్పటికీ మిత్రని నిన్ను ఎవరు వేరు చేయలేరు. ఇప్పుడు మిత్ర ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. అది మాత్రం కేవలం నువ్వు మాత్రమే ఆ గండాల్ని మిత్ర నుంచి దూరం చేయగలవని దీక్షితులు గారు చెప్పారు. అలాగే మనీష సంగతి నేను చూసుకుంటాను. నా ఇంట్లోకి తిరిగి రా లక్ష్మి, నీ ఇంట్లో నువ్వు అడుగుపెట్టు. వద్దు అత్తయ్య గారు, నేను మళ్ళీ అక్కడికి వచ్చి నందన్ కుటుంబానికి సమస్యగా మారలేను. అందుకే మిత్రగారు నన్ను ద్వేషించినా, మిత్రగారు నన్ను అసహించుకుంటున్నా నేను దూరంగానే ఉంటాను. లక్ష్మి, వాడు నిజం తెలియక అలా నీ గురించి మాట్లాడుతున్నాడు. వాడికి నిజం తెలిసిన మరుక్షణం వాడు నీ చెయ్యిని కూడా వదలడు. అవును లక్ష్మి, వద్దత్తయ్య గారు వద్దు. నిజం చెప్పి మిత్రగారిని నన్ను కలపద్దు. అలా కలిపితే మనీషా వల్ల ఎప్పటికైనా నందన్ కుటుంబానికి సమస్యలు వస్తాయి. అలా రావటం నాకు ఇష్టం లేదు. అవునత్తయ్య గారు అని అనగానే, ఇదంతా నా వల్లే లక్ష్మి, నువ్వు ఆ రోజు కుటుంబానికి దూరం అవటం ఇదంతా నా వల్లే అంటూ అరవింద బాధపడుతూ, లేదు లక్ష్మి లేదు, ఇక నువ్వు ఆ కుటుంబానికి దూరంగా మా అందరికీ దూరంగా అనాథగా ఉండడానికి వీల్లేదు. అందుకే నిన్ను మిత్రని కలిపే బాధ్యత నాది. మిత్ర మనసును మార్చి నిన్ను మిత్రని నేను దూరం దగ్గర చేస్తాను అంటూ అరవింద లక్ష్మికి మాట ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?